పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని నమ్మినందువలన కలుగు ఆశీర్వచనాలు. భక్తుల జీవితాలలో ఎప్పుడు ఆశీర్వాదంగా మారుతుంది అంటే, భక్తుల జీవితాలు అపాయాల నుండి ఎప్పుడు తప్పించుకోగలరు అంటే, భక్తులు దేవుని యొక్క ప్రణాళికలో భాగస్థులైనప్పుడు వాళ్ళు సురక్షితంగా ఉండగలుగుతుంటారు. ఉదాహరణకు చూసినట్లయితే ఆదికాండం ఆరో అధ్యాయంలో నోవా దేవుని మాట చొప్పున విని చక్కని పడవను నిర్మించుకున్నప్పుడు ఆయన్ని చూసి అందరూ హేళన చేశారు. మిగతా వాళ్ళు ఎవరూ నమ్మలేదు, మనకెలాగా జలప్రళయం వస్తుంది అని. నోవా చక్కని పడవని నిర్మించుకొని ఉన్నప్పుడు ఆ పడవ ద్వారా రక్షించబడ్డాడు. ప్రియులారా, దేవుని యొక్క స్వరాన్ని నమ్మి దేవుని యొక్క మాటను నమ్మిన యోనా నోవా ఆ పడవని, చక్కని పడవని నిర్మించుకొని ఆ పడవ ద్వారా దేవుని యొక్క అనుగ్రహాలు పొందుకోగలిగాడు. అది దేనికి సాదృశ్యంగా ఉందంటే రక్షణవాడా. ఎవరెవరైతే దేవుని యొక్క మాటను వింటారో లేక దేవుని యొక్క స్వరాన్ని ఆలకించగలుగుతారో, ఆ మాటను ఎవరెవరైతే విశ్వసించగలుగుతారో వారు జీవితాలలో ఆశీర్వాదాలు కలుగుతుంటాయి. కావున ప్రియులారా, ఇక రెండవది సంఘటన మనం చూసినట్లయితే ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో అబ్రహాము అన్యుడైనప్పటికీ కూడా దేవుని యొక్క మాటను విశ్వసించాడు. నీవు నీ బంధువులను నీ చుట్టుపక్కలను వదిలి నేను చూపించు కనాను దేశానికి వెళ్ళు అంటే అన్యుడైన వాడు దేవుని మాట విశ్వసించినందువలన ధన్యుడుగా మారిపోయాడు ప్రియులారా. అందుకే అబ్రహాముకు యావే దేవుడు చక్కని దీవెన ఇచ్చాడు. ఏంటి అంటే, నిన్ను దీవించు వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను, నిన్ను భూమి మీద మహా గొప్ప జాతిగా నేను తీర్చిదిద్దుతాను అన్నారు. దేవుని మాటను విన్న అన్యుడైన అబ్రహాము ధన్యుడిగా మారి సకల మానవాళికి కూడా ఆశీర్వాదంగా మారిపోయాడు. అంతేకాకుండా ఒక విశ్వాసానికి తండ్రిగా నిలబడగలిగాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని అనేక చోట్ల వెదజల్లబడుతుంది. కానీ వెదజల్లబడిన వాక్యాన్ని విశ్వసించే వాళ్ళు ఎందరు, నమ్మి రక్షించబడే వాళ్ళు ఎందరు? యూట్యూబుల ద్వారా, బయట అనేక కూటాల ద్వారా దేవుని యొక్క వాక్యం వెదజల్లబడుతుంది. ఆ వింటున్నాం కానీ నమ్మలేకపోతున్నాం ప్రియులారా. ఈ రీతిగా చూసినట్లయితే ఇక మూడవది, దేవుని యొక్క మాటను విన్న దావీదు ఉన్నతుడుగా ఎదిగాడు, గొప్ప దీవెనకరంగా మారాడు. దావీదులో ఉన్న గొప్ప ఔన్నత్యం ఏంటంటే ప్రతి దానికి కూడా దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి యుద్ధానికి వెళ్ళేవాడు. దేవుడు వెళ్ళమంటే వెళ్ళేవాడు, వద్దంటే మానేసేవాడు. కాబట్టి దేవుని సన్నిధిని కనిపెట్టుకొని చక్కని క్రమశిక్షణ కలిగి తన జీవితాన్ని అనేక ఆశీర్వాదాలతో నింపుకున్నాడు దావీదు. ఇక పాత నిబ నూతన నిబంధనలో చూసినట్లయితే ప్రియులారా, సౌలుడు దేవుని యొక్క వాక్యాన్ని విన్నాడు. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావు అపోస్తుల చర్యలో. ఆ విన్న తర్వాత తన జీవితం మారిపోయింది. దేవుని స్వరాన్ని నమ్మి సౌలుడు పౌలుడుగా మారాడు. అందుకే ఆ పౌలుని కోసం ప్రభు చెప్తారు, అతడు నేను ఎన్నుకున్న బిడ్డ, అన్యుల కోసం రాజుల కోసం ఆయన ప్రత్యేకించి ఎన్నుకున్నానంటాడు. ఎవరెవరైతే దేవుని స్వరాన్ని వింటారో వాళ్ళు రక్షణ ప్రణాళికలో భాగస్థులుగా తయారవుతారు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలుగుతారు, నిండైన దీవెనలు పొందుతుంటారు ప్రియులారా. ఇక జక్కయ్య యేసు ప్రభును చూడడానికి వెళ్ళిన తర్వాత, జక్కయ్య నేను నీ ఇంటికి రాదలిచేను అంటే నమ్మి రక్షణ పొందేడు జక్కయ్య. యేసు ప్రభు ఎప్పుడైతే జక్కయ్య ఇంటిలో అడుగుపెట్టాడో జక్కయ్యలో గొప్ప పరివర్తన కలిగింది ప్రియులారా. సో నమ్మిన జక్కయ్య ధన్యుడిగా మారాడు. ఎవరెవరైతే దేవుని యొక్క వాక్యాన్ని వింటారో, దేవుని ఆ మాట చొప్పున నడుచుకోగలుగుతారో వారు గొప్ప దీవెనలు పొందుతారు. లూకా శుభవార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో పేతురు గలిలయ సముద్రం మీదకి వెళ్ళినప్పుడు రాత్రంతా కష్టపడినా ఒక్క చేప పడలేదు. కానీ ప్రభువు చెప్తాడు, ఈసారి పడవను లోనికి పోని అని అడిగినప్పుడు ఆ మాటకి విధేయించి ఆయన మాటను నమ్మి మళ్ళా పడవను లోనికి పోనిచ్చి వల పినుగునైన చేపలు ఆయన సంపాదించగలిగేడు ప్రియులారా. సో నమ్మడం ద్వారా కలిగే ఆశీర్వచనాలు. కాబట్టి నీవు నేను కూడా ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని నమ్ముతామో ధన్యులుగా మారుతాం, ఆశీర్వాదాలు పొందుతాం, అభివృద్ధిని చెందుతాం, దేవునికి ప్రీతికరమైన బిడ్డలుగా మారుతాం. ప్రభు మేమందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.